ఎన్నో ఫంక్షన్లు పెడుతున్నారు. మరి దీని గురించి మీరు చేయాలి. మీరు చేస్తే మీకు పేరు వస్తుంది, నాకేం వద్దండి, మీకు పేరు వస్తుంది.
ఇంకొకరి గురించి చెప్పేసి
తెలుగు వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. తెలుగు ఇప్పుడు ఉన్న యువతరానికి తెలుసుకోవాలి కదా, వాళ్ళు తెలుగు మాట్లాడుతున్నారంటే ఎక్కడి నుంచి తెలుగు ఏంటి, మదర్ టంగ్, మదర్ టంగ్ అంటే ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు మాట్లాడారు. అందుకే నేను ఈరోజు పరిగెత్తి వచ్చానండి. నా ఏం అనుకోవద్దు, నాకు సమయం లేదు. కానీ ఆయన చెప్పేసి రెండు విషయాలు ఇక్కడ ఒక మనిషితో నేను వినాలని చెప్పేసి మీరు చెప్పారు. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని నేను వెళ్ళిపోయి ఏంటంటే ఇది నా డ్యూటీ కింద నేను భావిస్తూ ప్రతిసారి ఇది జరిగే వరకు నేను ఎప్పుడైతే విజయవాడకి వెళ్తున్నానో రాజుగారు తెలిపై ఎవరెవరిని కలవాలో, ఏ ఏ ఆఫీస్లో కలవాలో, అంటే గవర్నమెంట్ ఆఫీస్ అంటే మనం తిరగాలి, నేను తిరుగుతాను. నేను తిరిగి అది అందరు నోటీసు తీసుకొచ్చేసి మీకు ఏంటంటే వాట్సాప్ ద్వారా మీకు మేము ఏం చేస్తున్నామని చెప్పి నేను చెప్తాను. మీరు కూడా ఏంటంటే ఇక్కడి నుంచి కూడా మీరు ఏంటంటే మీరు మీ ప్రెషర్ ఇవ్వాలి. మీరు కూడా ఏంటంటే మీ ప్రెస్ వాళ్ళతో కూడా మీరు అన్నీ మాట్లాడాలి. ఎందుకంటే మేము వచ్చాం, ఇంత దూరం వచ్చాం, చేసాం, అదేదో అలా వదులుకోకుండా మీ సపోర్ట్ కూడా కావాలి ఇక్కడి నుంచి. మీ హక్కు ఇది, ఇది మీ ఊరు, మీ హక్కు ఇది, అది మీరు అడగాలి మీ సపోర్ట్.
ఇక్కడ నుంచి ఉంటుంది sir support.
ఎందుకంటే నేను ఒకటి చెప్పి అక్కడి నుంచి ఎవరు రాలేదు కదా, ఎవరేం చెప్పలేదు కదా అని చెప్పి రేపు అలా రాకూడదు. సో ఆ విధంగా అందరూ సహకరించాలి. ఇదేదో నేను ఒక్కడినే చేసి నాకేదో పేరు రావాలని కాదు, ఎందుకంటే ఇది భాషకు సంబంధించిన విషయం. సో తప్పనిసరిగా మీరు అందరూ సహకరించాలి. ఇక్కడ ఎన్ని గొడవలు ఉన్నా ఏది ఉన్నా అవన్నీ పక్కన పెట్టి ఈ ఒక్క విషయంలో మట్టుకు అందరూ కలిసి అందరూ మనం ఏంటంటే ఈ ఒక పేరు తీసుకొచ్చేసి ఈ ఊరికి ఒక మంచి వెలుగు తీసుకొచ్చేసి, ముఖ్యంగా ఆయన ముత్తురాజు ధనంజయ ఆయన పేరుని ఏదో రకంగా ఒక స్టాంప్ రూపం కానీ లేదా ఏదో ఒకటి నేను ప్లాన్ చేసి, అంటే ఇప్పుడే అది నేను చెప్పను, ఏ విధంగా అది మనం ఏంటంటే మనం అమరావతిలో అది అది పెట్టాలో అది చెయ్యాలో ఆయనకి మర్యాద ఇచ్చి గౌరవం ఇవ్వాలని నేను తప్పకుండా ప్రమాణం చేసి చెప్తున్నాను.
అందరూ కృతజ్ఞతలు చెప్పేసి.
Okay sir, thank you, thank you sir, thank you.
ఈ- ఈ- ఈవిడ నా భార్య పిల్లి లక్ష్మీ తులసి, ఆ, తెలుగు తెలుగు దివ్య సంఘానికి అధ్యక్షురాలు, విజయవాడ నగర మాజీ కార్పొరేటరు.
అలా
రెండు బాటలు
అయితే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ వచ్చేసిన సందర్భంగా. అయితే మేము ఈ శాసనాన్ని ఐదో తరగతి చదువుదాం కలమళ్ళ శాసనం అనే ద్వారా ఒక శీర్షికని ప్రచురించడం జరిగింది ఒక పాఠ్యాంశంలో.
పాఠ్య పుస్తకం పాఠ్య పుస్తకంలో
ఐదో తరగతి.
ఆ, ఐదు.
అయితే అలాగా ఈ శాసనాల్ని ఈ ధనంజయ గారి శాస తొలి శాసనాలు అయితే ఎవరైతే ప్రవేశపెట్టారో వారి ద్వారా ప్రజల్లోకి తీసుకురావాలన్న కోరికతో మేము ముందడుగు వేసాం. ఇది అయితే ఏ కార్యక్రమమైనా ఒకళ్ళ వల్ల సాధ్యం కాదు. ఒక అడుగు ముందుకేస్తే మనం వెనకాల పది మంది నడిస్తేనే బాట అనేది ఏర్పడుతుంది. అలాగే ఈ శాసనాలు కూడా మన ముందు తరాలకు అందించాలంటే మాతో పాటు మీరందరూ కూడా కృషి చేయాలి. మీరందరూ సలహాలు, సంప్రదింపులు ఏమున్నా కూడా మా ద్వారా మాకు తెలియజేసినా, మీరు మా వెనకాల నడిచినా కూడా మీకు దయచేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ముందు తరాలకు తెలియాల్సింది మన ద్వారానే, తల్లుల ద్వారానే తెలుగు దాని గురించి ప్రాచుర్యత రావాలంటే కూడా ముందు ఆడవాళ్ళు తల్లుల ద్వారానే బయటకు రావాలి. అవి మన పిల్లలకి చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు అందరూ మమ్మీ డాడీ అని పిలుచుకుంటున్నారు, అమ్మ నాన్న అని నోరారు ఎవరు పిలవట్లేదు ఇంగ్లీష్ వచ్చిన తర్వాత. అట్లానే ఇంగ్లీష్ని తక్కువ చేయట్లేదు, ఏ భాష అయినా ప్రాధాన్యమే మనకి. అలాగే మన పిల్లలకి మన ద్వారానే తెలుగు, మనం ఆ తెలుగు ప్రాధాన్యత తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మారు మాకు మీ అందరి సహకారం అందించండి, మేము ముందు అడిగేస్తాం. అలాగే సుమన్ సారు, నా సో సోదరులు సుమన్ సార్ కూడా తన వంతు సహకారం అందిస్తానన్నారు కాబట్టి మీరు కూడా మీ వంతు సహకారం అందించండి. మేము మరింత ముందడుగేసి తెలుగు శాసనాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాము. అలాగే ఇక్కడికి విచ్చేసినందుకు, మీరందరూ సమన్వయం పాటించి అన్నయ్యని ఇబ్బంది పెట్టకుండా చేసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you thank you sir.
Thank you. బయలుదేరుతాను.
ఇంకో విషయం ఏంటంటే త్వరలో డిగ్రీ ఫిఫ్త్ క్లాస్లో పెట్టాం కదా, డిగ్రీ ఇంటర్మీడియట్లో కూడా పెట్టించాలని ప్రయత్నం చేస్తున్నాం పాఠ్యాంశంగా. ఓకే సార్, టైం అయిపోతుంది అమ్మా, ఎవరు ఏమనుకోవద్దు అందరూ.
అలాగైతే బయలుదేరుతాను, ఎయిర్పోర్ట్కి వెళ్తానండి. ఏమనుకో.